గ్రామీణ ప్రాంతాల్లో సమయానికి బస్సులు రాకపోవడంతో విద్యార్థులు అమూల్యమైన సమయాన్ని కోల్పోతున్నారంటూ ఎస్ఎఫ్ఐ ధర్నా చేశారు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ముఖ్య కూడలిలో పలు కాలేజీల విద్యార్థులు రాస్తారోకో చేపట్టారు. కొందుర్గు, చౌదరిగూడెం, నందిగామ, ఫరూక్ నగర్ మండలాల పేద విద్యార్థులు విద్యను అభ్యసించడానికి షాద్ నగర్ కాలేజీలకు వస్తుంటారు. కానీ సమయానికి బస్సులు రాకపోవడంతో విద్యార్థుల విలువైన సమయాన్ని కోల్పోతున్నారని, తిరిగి గ్రామాలకు చేరాలంటే రాత్రి తొమ్మిదవుతుందని ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీకాంత్ అన్నారు. అధికారులు సమయానికి బస్సులు నడపాలని, లేని పక్షంలో ధర్నా తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.